అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో మన శివశంకర వరప్రసాద్ అఖండ టూ ఏ సినిమా నెగ్గుతుంది అనుకుంటున్నారు?
అఖండ అన్న, అఖండ ఎందుకంటే ఆ నమ్మకం ప్రపంచం మొత్తం రిలీజ్ కాబోతుందన్న.
అఖండ ఆబ్వియస్లీ. ఎందుకు అంత నమ్మకం?
బాలయ్య గారి లుక్ కానీ, మొన్న వచ్చిన డైలాగ్ కానీ, అసెంబ్లీలో ఏదేదో అన్నారు పాపం రాజకీయ పరంగా. బాలయ్య ఫ్యాన్స్ బాధపడినందుకు సౌండ్ సౌండ్ తో వచ్చాడు కాబట్టి ఒక మూమెంట్ అనేది ఒక పది నెల రోజులు ఇరవై రోజులు ముందే ఉంది కాబట్టి అఖండనే చరిత్ర సృష్టిస్తబోతుందన్న. వెయ్యి కోట్లు దాటబోతుందన్న. మొన్నటిదాకా ఆ సినిమా గురించి ఈ సినిమా గురించి వెయ్యి కోట్లు అనుకున్నాము, అఖండ వెయ్యి కోట్లు దాటి చూపిపోతుందన్న.
చిరంజీవి గారికి అంత సత్తా లేదంటారా?
సత్తా అంటే సంక్రాంతి అన్న, ఆ మూమెంట్లు అనేది ఇంకా చిరంజీవి గారికి అప్పుడు పోటీ ఏదైనా ఉండిద్దేమో, అంతా సినీ ఫీల్డ్ లో కొద్దిగా తగ్గిందన్న. బాలయ్య గారుని దాటి ఒకప్పుడు వెళ్ళారు చిరంజీవి గారు, కానీ ఇప్పుడు బాలయ్య గారే నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నారన్న. అది
మరి
అన్న, ఇప్పుడు చిరంజీవి గారు balakrishna గారు చూసుకుంటే ఆల్రెడీ పాన్ ఇండియా సినిమా తీస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పటి వరకు తీయలేదు, మరి ఎలా చూడొచ్చు అంటారు అది?
అదే కదన్న యోతుంది. బాలయ్య గారికి బాగా ఇప్పుడు ఒక రేంజ్ లో ఉన్నారన్న. జై బాలయ్య అనాల్సింది ఎవరైనా కానీ కొద్దిగా చిరంజీవి గారికి అభిమానం పరంగా కానీ కొద్దిగా తగ్గింది. అదంతా పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు, ఓకేనా. చిరంజీవి గారి అభిమానులు కానీ అందరినీ పవన్ కళ్యాణ్ గారు లాక్కున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నారు వాళ్ళ అభిమానులు కానీ అంతా. అది
అనిల్ గారికి ఇప్పటి వరకు ఒక్క బ్యాక్లాగ్ లేదు కదా, అసలు ఫెయిల్యూర్ లేదు. బట్ ఇప్పుడు ఈ సినిమాతోటి పెద్ద నామాలు పెట్టబోతున్నారు చిరంజీవి అంటున్నారు.
కొద్దిగా డౌట్ అయితే ఉందన్న. కానీ కొన్ని మొన్న వచ్చిన మీసాల పాట కానీ పాటల పరంగా కొద్దిగా బాగుంది. ఆయన వేసిన డ్యాన్స్ కానీ చాలా అనిపించింది, బాగుంది. చిరంజీవి గారు ఏమో బాగాలేదే అప్పుడు డ్యాన్స్, ఇప్పుడు ఏజ్ కి వేస్తున్నాడు అంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది అన్న. మరి సినిమా చూసినా మనం ఏదైనా అనగలం అన్న. అది
కాదు, కరెక్ట్ గా చిరంజీవి గారు హిట్ కొడితే బాలయ్య నిలబడతాడా?
ఏందన్నా ఇట్టు కొట్టు అన్నా ఇను ఇను ఇను
బాలయ్య నిలబడతాడా? ఎందుకంటే కాదు, శాతకర్ణి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఒకేసారి వచ్చింది.
అవును,
దేని కలెక్షన్ ఎక్కువ వచ్చింది?
దానికి వచ్చింది, శాతకమ్మకే వచ్చింది, ఖైదీ ఖైదీని కన్నా ఎక్కువ వచ్చింది అన్న.
ఎవరన్నా ఏదన్నా ఏం చెప్తున్నా, ఖైదీకి ఎక్కువ వచ్చిందన్నా,
అన్న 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 అప్పుడు మూమెంట్ వేరన్నా, అప్పుడు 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 మూమెంట్ వేరు, ఇప్పుడున్న చెప్పు.
ఖైదీకి ఎక్కువ వచ్చిందన్నా. మూమెంట్ కాదు, కలెక్షన్ వైజ్ గా, క్రేజ్ వైజ్ గా, యాక్టింగ్ వైజ్ గా, డాన్సింగ్ వైజ్ గా ఎప్పుడో pan India star Chiranjeevi.
Obviously Balayya.
Other language లో కూడా అట్లా అట్లా బాగా ఆడినాయి. సో ఇప్పుడు పాన్ ఇండియా అంటారు కానీ అప్పట్లోనే ఆయన మంచి రెమ్యూనరేషన్ తీసుకునేవాడు కదా. వాళ్ళు బాలయ్యకు దీనికి ఎందుకు పోటీ పెడతారు మీరు?
ఇప్పుడు ఒక్కసారి నీ సోషల్ మీడియాలో బాలయ్య చిరంజీవి ఎవరు నెంబర్ వన్ లో ఉండారని ఒక్క మెసేజ్ పెట్టు, బాలయ్యకే నైన్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది.
సోషల్
అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే మార్కెట్ మారిపోయిందన్న. చిరంజీవిని మెల్లగా మర్చిపోతున్నారు, ఆయన చేసుకున్న పనుల వల్ల ఆయన చిరంజీవి గారిని మర్చిపోతున్నారు, పవన్ కళ్యాణ్ గారిని గుర్తుంచుకుంటున్నారు తప్ప చిరంజీవి గారి పరంగా తగ్గిపోయింది. కేసు అనేది చాలా తగ్గిపోయింది చిరంజీవి గారికి. ఒకప్పుడు చాలా ఉండేది, పోటా పోటీగా ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
సరే తగ్గింది,
అది నేను అంటాను.
తగ్గింది కదా.
ఆ
అఖండకు అఖండ టూకి ఎనభై కోట్ల బిజినెస్ జరిగింది. ఆ చిరంజీవి నెక్స్ట్ సినిమా సంక్రాంతి నూట ఇరవై కోట్ల బిజినెస్ జరిగింది. సో ఏ సినిమా తోపు ఏం చెప్తాను మరి ఇప్పుడు?
నువ్వు ఇప్పుడు చూద్దాం కదా అన్న, వచ్చే కలెక్షన్లు బట్టి చూద్దాం. వెయ్యి కోట్లు దాటి అఖండ దాటమని చూద్దాం. చిరంజీవి సినిమా సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి, దాటమని చూద్దాం. ఐదు వందలు దాటమని చూద్దాం. అది కళాఖండగా చెబుతున్నా, వెయ్యి కోట్లు అఖండ దాటిద్ది.
ఉంటది బ్రో, అంటే ఏం చెప్తావు?
ఆ ఏది కంపల్సరీగా నా దాటదు. అఖండ టూ సినిమాకి కలెక్షన్ల కన్నా చిరంజీవి సినిమా దాటే పరిస్థితి లేదు. సామాన్యుడిని అడిగినా చెబుతారన్న, నువ్వు ప్రభాస్ ఫ్యాన్స్ అడుగు, లేదా రజనీకాంత్ ఫ్యాన్స్ అడుగు, ఎవరిని అడిగినా కానీ చెబుతారు. అర్థమైందా? మూమెంట్ లేదు అది.
Bro hi bro.
Hi bro.
So Balakrishna గారిది అఖండ టూ, చిరంజీవి గారిది మన శివశంకర వరప్రసాద్ రెండు సినిమాలు వస్తున్నాయి కదా, ఏ సినిమా ఈసారి విన్ అవుద్ది అనుకుంటున్నారు?
యాక్చువల్గా అది మన శివశంకర కాదు, మన శంకర వరప్రసాద్ గారు.
ఓకే, వరప్రసాద్ అయితే ఉంది కదా, చెప్పండి.
ఆ ఓకే, అయితే దెబ్బ దెబ్బ సినిమాలు రెండు వస్తున్నాయి అంటారు.
అంతే
అయితే దానిలో ఖచ్చితంగా బాలయ్యబాబు తన్నుకుపోతాడు బ్రో.
అంతే.
ఆ చూసినావు అది అఖండ తాండవం, ఇప్పుడు అఖండ టూ మహాతాండవం అది.
ఎందుకని?
అంటే ఈ అఘోర మామూలు అఘోరా కాదు. అ- అదే మరి అఘోర మామూలు అఘోరా కాదంటున్నా
అదే చిరంజీవి గారి మీద నమ్మకం లేదంటారా? స్టోరీ మీద నమ్మకం లేదంటారా?
నేను. ఆయన మీద నమ్మకం లేదు, స్టోరీ మీద నమ్మకం లేదని చెప్పడం లేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలయ్య బాబు మీద నమ్మకం ఉంది అంటున్నాను.
అంటే పార్ట్ టూ అని చెప్పేసా లేకపోతే స్టోరీ పైనే హైప్ ఉందా?
నాకు పార్ట్ టూ పార్ట్ వన్ చూసినప్పుడు అంటే బాలయ్య బాబు బోయపాటి గారు వచ్చారంటే సీట్లు పగిలిపోవాలి, పేపర్లు చిరిగిపోవాలి, అట్లుంటది అది.
స్క్రీన్ కూడా చినిగిపోతుంది. ఓకే, మరి
కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళ మీదనే హోప్స్ ఉంటాయి.
మరి అనిల్ గారి సినిమా మీద హోప్స్ ఉన్నాయంటారా లేదంటారా?
అనిల్ గారి సినిమా వస్తది, మంచి క్లాస్కి వస్తుంది, కొట్టేస్తుంది, వెళ్ళిపోతుంది. కానీ బాలయ్య బాబు బోయపాటి గారు అట్లా కాదు, దబిడి దిబిడే అని అంటారు.
కలెక్షన్లు కూడా నెక్స్ట్ లెవెల్ అంటారు.
దబిడి దిబిడే కలెక్షన్లు కూడా, ఎందుకంటే పాన్ ఇండియాలో వస్తుంది కదా దబిడి దిబిడి.
సో లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో పుష్ప టూ వచ్చి వాల్ని షేక్ చేసింది. సో ఇప్పుడు అఖండ టూ కూడా డిసెంబర్ లోనే వస్తుంది. మరి ఈ సినిమా కూడా అట్లా
ఆ, లేదు లేదు, అంత హైప్ అయితే వెళ్ళదు. కాకపోతే తనకంటూ ఒక మార్క్ ని మాత్రం అఖండ టూ ఖచ్చితంగా తెచ్చి పెట్టుకుంటుంది బ్రో.
వెయ్యి కోట్లు పక్కా అంటున్నారు అఖండ టూ.
బ్రో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు అని చెప్పకండి బ్రో. వెయ్యి కోట్లు అని చెప్పిన సినిమా ప్రతిదీ బోల్తా పడుతుంది. మీరు వెయ్యి కోట్ల మ్యాటర్ ఆపండి, లక్ష కోట్లు అని కూడా ఆపండి ఫస్ట్. యాక్చువల్గా తనకంటూ ఒక మార్క్ అయితే తెచ్చి పెట్టుకుంటుంది, కానీ వెయ్యి కోట్లు లక్ష కోట్లు అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు.
సరే బ్రో, మరి చాలా మంది చిరంజీవి గారిని బాలయ్య గారిని చూసి నేర్చుకోండి ఆ స్టోరీ సెలెక్షన్ కానీ ఇట్లా అంటున్నారు.
వాస్తవం నేర్చుకోండి, నేర్చుకోవాలి. ఈ రోజుల్లో కూడా లవ్వులు మ్యారేజ్లు అనే స్టోరీ కాకుండా ఇప్పుడు మనం వేరే ఇండస్ట్రీ చూసినా కానీ మోహన్ లాల్ గారు, తర్వాత మమ్ముట్టి గారు వాళ్ళని చూసుకున్నా కానీ, ఆ తర్వాత రజనీకాంత్ గారు కానీ వీళ్ళని చూసుకుంటే వీళ్ళు ఇప్పుడు బాలయ్య బాబు మన దగ్గర అట్లుంటది.
అవును, రజనీకాంత్ గారు కావచ్చు.
ఇప్పుడు వెంకటేష్ గారు కూడా ఎంత ఫ్యామిలీ, ఆయన ఫ్యామిలీ ఎప్పటికీ ఫ్యామిలీ హీరోనే, లాస్ట్ వరకు ఫ్యామిలీ హీరోలోనే ఉంటారు.
అవును
కానీ ఇట్లా లవ్ అట్లా వెళ్ళడం లేదు కదా, ఇలా వెళ్ళకపోతే బా- బాగుంటది.
సో ఖచ్చితంగా. Bro hi bro.
Hi bro.
So మన శివశంకర్ వరప్రసాద్ అఖండ టూ రెండు సినిమాల్లో ఏ సినిమా నెగ్గిద్ది అంటారు, ఏ సినిమా ఓడిద్ది అంటారు?
రెండు సినిమాలు బాగానే ఉంటాయి. కాకపోతే అఖండ టూ ముందు వస్తుంది కాబట్టి ముందు అదే హిట్ అవుతుంది. తర్వాత సంక్రాంతికి చిరంజీవి గారి సినిమా వచ్చింది కాబట్టి అది ఇంకా పెద్ద హిట్ అవుతుంది.
మరి చాలా మంది చిరంజీవి గారు ఈసారి అనిల్ గారికి నామాలు పెట్టబోతున్నారు అంటున్నారు.
లేదు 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 బ్రో, అనిల్ గారు ఏదైనా మ్యాజిక్ చేస్తారు ఖచ్చితంగా. ఫ్యామిలీ మొత్తాన్ని థియేటర్ రప్పిస్తారు. సాంగ్ ఏదో కొంచెం అటు ఇటుగా ఉంది కానీ ఆ సినిమా మాత్రం అదిరిపోయింది.
పిల్ల
దాంట్లో సినిమాని బట్టి ఆ పాట ఉంటది కానీ నార్మల్ గా పాటతోనే అంత అర్థం అయిపోదు కదా, ఇంకెంత మ్యాటర్ ఉందో సినిమాలో.
అంటే ఇప్పుడు అఖండ టూ సెకండ్ పార్ట్ కాబట్టి ఇంత హైప్ నడుస్తుంది అంటారా, లేకపోతే నార్మల్ గా స్టోరీనే బాగుంటది అంటారా?
హైప్ అంటే అతను చెప్పే డైలాగులకి ఆ మేనరిజం కి హైప్ లాగా అనిపిస్తది. కానీ చూ చెప్పలేం కదా, టూలన్నీ ఇప్పుడు ఫ్లాప్ అయిపోతున్నాయి. ఏదో ఒకటి టూ ఇయర్స్కి ఒకటి హిట్ అవుతుంది కానీ మొత్తం హిట్ అవ్వట్లేదు. టూ అనేది ఫ్లాప్ అవుతుంది ఈ మధ్య అనేది.
అంటే మీరు అఖండ టూ గ్లిమ్స్ కానీ మొన్న వచ్చిన టీజర్ కానీ చూసారు కదా, సో మరి ఆ ఫైటింగ్స్, ఆ మెడకాయలు దింపుడు అంటే ఎట్లా అనిపిస్తుంది?
ఆ చూసా, బాగుంది. ఆ అసలు ఈ ఏజ్ లో కూడా అతను ఆ మేనరిజం ఏందో, ఆ- ఆ గూస్ బంప్స్, అసలు ఆ డైలాగ్స్ కి గూస్ బంప్ వచ్చేస్తుంది. బాలకృష్ణ గారి డైలాగ్ చెబితే ఎవరికైనా నచ్చుద్ది.
మరి చాలా మంది చిరంజీవి గారిని ఇట్లాంటి సినిమాలు వద్దు, ఇంకా మీరు ఆపేయరి, ఇట్లాంటి సినిమాలు చూడండి అని చెప్పేసి సజెస్ట్ చేస్తున్నారు. మీరు కూడా అట్లా చెప్తారా?
అంటే చిరంజీవి గారికి సెట్ అవ్వవు మామూలుగా, అంటే నార్మల్ గా అయినా ఫ్యామిలీ మూవీస్ అలాంటివి సెట్ అవుతాయి కానీ ఈ ఏజ్ లో అతనికి ఆ బాడీ లాంగ్వేజ్ కి సెట్ అవ్వట్లేదు.
రొమాంటిక్.
సో బాలాజీ గారు ఏంటంటే కొంచెం మాస్ ఫేస్ కాబట్టి బాలాజీ గారికి సెట్ అవుతుంది అది.
సో మరి
కలెక్షన్స్ ఎంత బ్రో? కలెక్షన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉన్నాయి మన శివశంకర్ వరప్రసాద్
ఏ మూవీకి? దానికి ఒక నాలుగు వందల కోట్లు వస్తాయి. ఆ, బా అఖండకు ఒక ఐదు వందల కోట్లు రావచ్చు.
అఖండకి ఎంత వస్తాయి అంటారు? అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ శివశంకర్ వరప్రసాద్ చూస్తారని అంటారు, కానీ అఖండకి అయితే మాస్ ఆడియన్స్ ఉంటారు.
అవునవును,
మరి దీ- దీనికల్లా ఎక్కువ వస్తాయి అంటారు?
టూ పార్ట్ టూ కదా, చెప్పలేం రెండింటికి ఎంత వస్తాయి అనేది. మాక్సిమం అయితే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ దాటుతాయి రెండు సినిమాలకి. అది సంక్రాంతి బరిలో వస్తుంది కాబట్టి దానికి ఆ టైంలో అందరూ సినిమాకి వెళ్తారు కాబట్టి ఫ్యామిలీస్ అందరూ, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ సినిమాకి వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ సీజన్ లో ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ దాటింది. బాలకృష్ణది కూడా టూ కాబట్టి.
అంటున్నాడు. సో ఎలా అనిపిస్తుంది?
Yeah yeah Shivatandavam already Akhanda one లో చూసాము, ఇప్పుడు అఖండ టూ లో చూడబోతున్నాము. ఆల్రెడీ టూ టీజర్స్ రిలీజ్ అయ్యాయి, మైండ్ బ్లాక్ అయిపోతున్నాయి. నాకు తెలిసి ఈ టీజర్స్ కే ఇలాగ ఉన్నదంటే సినిమా రిలీజ్ అయితే బాక్సులు బద్దలైపోతాయి డెఫినెట్ గా. బాలయ్య గు- ఆ స్వాగ్ చూస్తుంటే, ఆ డైలాగ్ డెలివరేషన్ చూస్తుంటే మైండ్ బ్లో అవుతుంది. ఒక డైలాగ్ కూడా వచ్చింది, సూపర్ గా ఉంది. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకో తెలియదు, నాకు కొడక ఊహకు కూడా అందదు. ఆ డైలాగ్ బాలయ్య చెప్తుంటే భలే ఉంది. సో మీరు కూడా ఆ టీజర్ చూసి ఎంకరేజ్ చేసి సినిమాని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ కి వెళ్ళేటట్లు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you everyone.
okay, So అంటే బాలయ్య గారి గురించి మాట్లాడుకోవాలంటే బోయపాటి గారు, బాలయ్య గారు వండర్స్ క్రియేట్ చేశారు.
Yes, of course.
వాళ్ళు ఏ సినిమా తీసినా హిట్టే.
Yeah
so ఈసారి ఎలా ఉంటుంది రచ్చ?
yeah this is the fourth movie. Already three movies కూడా బ్లాక్ బస్టర్స్. నాకు తెలిసి ఇంతవరకు లాస్ట్ మూవీ అఖండ వచ్చేసి కరోనాలో రిలీజ్ అయ్యి కూడా ఒక రేంజ్ లో కలెక్షన్స్ వచ్చాయి. తక్కువ టికెట్ రేట్ ఉన్న భారీగా కలెక్షన్స్ వచ్చాయి. నాకు తెలిసి ఈసారి collections five hundred crores above రాబోతున్నాయి. అండ్ బాలీవుడ్ లో బాలకృష్ణ క్రేజ్ చూడబోతున్నాము, ఆ స్వాగ్ చూడబోతున్నాం. ఇందా ఇంతవరకు ఆంధ్ర, తెలంగాణ, యుఎస్ఏ లోనే చూసాము. ఇప్పుడు బాలీవుడ్, ముంబై, ఢిల్లీలో కూడా చూడబోతున్నామని అనుకుంటున్నాను బ్రదర్.